నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు, మాట్లాడదాం. ఇద్దరికి నమస్కారం.
నమస్తే పద్మిని.
నమస్తే. <laughs>
ముందుగా మీ ఇద్దరికి మాఘీ పౌర్ణమి శుభాకాంక్షలు.
నీకు మన red TV ప్రేక్షకులందరికీ కూడా మాఘీ పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you so very much. ఇద్దరు కలిసి కూర్చున్నారు కాబట్టి మరి మాఘీ పౌర్ణమి శుభాకాంక్షల్ని కూడా చెప్పాను కాబట్టి ఆబ్వియస్ గా మాఘ పౌర్ణమి గురించి మాట్లాడుకోబోతున్నాము. అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు. పౌర్ణమిలోకెల్లా మాఘ పౌర్ణమిని చాలా విశేషంగా చెప్తారు. చంద్రుడు కూడా అసలు సకల కళల్ని సంతరించుకుని ఉంటాడు, కానీ ఈ పౌర్ణమికి మరింత దేదీప్యమానంగా ఆయన వెలుగుతూ ఉంటారు. అది మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉంటాం. మరి మాఘ పౌర్ణిమ విశిష్టత, ఆ రోజున ఏం చేసుకోవచ్చు అనేది మీ మాటల్లో ముందుగా ఎవరు చెప్తారో మీ ఇష్టం.
<laughs> ఎవరైనా పర్వాలేదు పద్మిని.
చెప్పండి.
నిన్న <laughs> కథ
మీరు ముందు చెప్పండి. కథ చెప్తారు కాబట్టి మీరే చెప్పాలి.
కథ చెప్తారు చక్కగా, చెప్పండి అక్క.
చెప్పండి అంటే కదా. అయితే పౌర్ణమికి చాలా విశేషం ఉంది. ఎందుకు అనంటే పౌర్ణమి రోజే దత్తాత్రేయ స్వామి జన్మించారు కాబట్టి ప్రతి పౌర్ణమి కూడా దత్త భక్తులకి, దత్త బంధువులందరికీ కూడా విశేషమైంది. ఆ పౌర్ణమి అంటే చాలా ఆస్పీషియస్ డే. ప్రతి పౌర్ణమికి దత్తక్షేత్రానికి వెళ్తూ ఉంటారు. గాణగాపురంలో కిటకిటలాడిపోతూ ఉంటారు. ఆ రోజు అన్నదానాలు చేస్తారు, భిక్షా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు, అలాగే ఆ అభిషేకాలు చేస్తూ ఉంటారు. చాలా విశేషము మాఘ పౌర్ణమి అనేది. ముఖ్యంగా నదీ స్నానాలకి చాలా మంచిది. ఇప్పుడు కాశీ దగ్గర ప్రయాగలో చాలా విశేషమైన మాఘమేళ జరుగుతుంది పద్మిని. ఎందుకంటే త్రివేణి సంగమము ప్రతి ఒక్కరు కూడా మూడు పూట్ల స్నానం చేస్తారు అక్కడ ఆ మాఘమేళాలో. అక్కడ ఉండేదే స్నానాలు చేయటానికి. మాఘమాసం అంటేనే స్నానాలు చేస్తే మన సకల పాపాలు దోషాలన్నీ కూడా హరిస్తాయని
ఈ మాసం మొత్తం చేస్తూ ఉంటారు అక్కడ.
మొత్తం చేస్తుంటారు. ఈ మాసం మొత్తం చేయలేని వాళ్ళు పౌర్ణమి రోజు అసలు అదొక మేళ, అంటే తండోపతండాలుగా నీకు కనబడుతున్న సాధువులు వీళ్ళందరూ కూడా, నాగసాధువులు, మునులు, అఘోరీలు అందరూ కూడా అక్కడికి వచ్చి మూడు పూట్ల స్నానం చేస్తారు. మూడు పూట్ల స్నానం చేసి దీపాలు కూడా వెలిగిస్తారు.
రైట్
ఎందుకంటే దీపానికి కూడా చాలా విశేషం ఉంది పౌర్ణమి రోజు.
రైట్. అయితే అందరూ అక్కడికి త్రివేణి సంగమం దగ్గర కానీ గంగా నది అక్కడికి వెళ్ళలేని వాళ్ళు చాలా మంది ఉంటారు.
ప్రయాగ వెళ్తారు, ప్రయాగకు వెళ్తారు ఎక్కువ మంది.
సో మిగతా జీవనదులు ఉన్నాయి కదా, అక్కడ కూడా స్నానాలు చేయొచ్చు కదా.
ప్రతి నదిలో గంగా, యమున, కృష్ణా నది ఉంది మనకు దగ్గరలో, గోదావరి ఉంది,
గోదావరి ఉంది.
నర్మదా నది పుష్కరాలు కూడా
ఆ నర్మదా నది పుష్కరాలు మే నుంచి మొదలవుతున్నాయి. మే నుంచి
మే నుంచి మొదలవుతున్నాయి. అయితే ముందే పుష్కరుడు వచ్చి ఉంటాడట.
వచ్చి ఉంటాడు.
ఆ
అవును.
కాబట్టి ఈ పౌర్ణమికి చాలా మంది నర్మదా నదికి కూడా వెళ్తున్నారు.
పుష్కరుడొచ్చి ఎదురు చూస్తాడు. అవును.
అవును అవును అవును.
నర్మదా నది కూడా అక్కడ మన కాశీ దగ్గరే చాలా మంది నిర్వహిస్తున్నారు.
హుహు. హ్మ్.
నర్మదా నది మన ప్రయాగ దగ్గర, కాశీ దగ్గర కూడా చాలా మంది ఈ పుష్కరాల గురించి ముందుగానే పుష్కరుడు వచ్చి ఉంటాడు కాబట్టి నదీ స్నానాలు ముందుగా వెళ్ళి చేస్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
రైట్. అయితే నదీ స్నానం, మనమేమో కాంక్రీట్ జంగల్లో ఉన్నాం, మనకు నది ఉంది కానీ పాపం మూసి నది మంచి నదే, కానీ దాన్ని మొత్తం కలుషితం చేసి పాడేశాం కదా. <laughs> మనకేమో నదులు లేవు, కానీ where there is a will there is a way.
అవును.
వెళ్ళాలి అనుకుంటే నల్గొండ దగ్గరలో ఉంది చక్కగా, లేకపోతే జోగులాంబ దగ్గర ఉంది,
హ్మ్.
అలంపూర్ జోగులాంబ ఉంది, మన బీచ్పల్లి ఉంది, మన ధర్మపురి ఉంది, ధర్మపురి దగ్గర ఉంది, ఎన్ని ఉన్నాయి కదా.
ధర్మపురి దగ్గర ఉంది, గోదావరి ఉంది, రైట్, ఉన్నాయి. కానీ అది కూడా వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది?
శ్రీశైలం దగ్గర కూడా వెళ్తున్నారు కదా. శ్రీశైలం దగ్గర కూడా నది మన పాతాళ గంగ ఉంది.
పాతాళ గంగ.
పాతాళ గంగ కూడా మంచి గంగాయే కదా.
హ్మ్.
అవును. కానీ మరి వెళ్ళలేము మేము, అబ్బే అలా కుదరదండి, <laughs> మరి మా పరిస్థితి ఏంటి?
అలా. <laughs>
ఇదే కదా ప్రశ్న.
అవును.
అప్పుడు
అయితే ఇంకొక ముఖ్యమైన విశేషం ఉంది పద్మిని. ఆ రోజు ఆ రోజు ఆహ్, లలిత అమ్మవారి జయంతి.
అవును, లలితా జయంతి.
లలిత అమ్మవారి లలితా జయంతి. అయితే ఆ రోజు చంద్రుడిని చూస్తూ వెళ్ళలేము అంటున్నారు కదా, దీనికి మించింది లేదు. సాయంత్రం పూట చంద్రుడిని చూస్తూ లలితా సహస్రనామము పఠిస్తే దానికి మించింది లేదు ఆ రోజు అని చెప్తాను. దీపాలు వెలిగిస్తూ అమ్మవారికి ఇష్టమైన పువ్వులు, కదంబం పువ్వు, అలాగే మల్లెలు, జాస్మిన్, వైట్ లిల్లీ, లోటస్, ఇలాంటి పుష్పాలన్నీ కూడా ఆ రోజు తీసుకొచ్చి అమ్మవారికి పుష్పార్చన చేస్తూ చంద్రుడిని చూస్తూ లలితా సహస్రనామం ఎవరైతే చేస్తారో అన్ని ఫలితాలను కూడా స్వామిస్తారు.
Beautiful, beautiful,
sravanthi గారు ఏం చెప్తారో విందాము.
డెఫినెట్లీ అదే అడగబోతున్నాను నేను.
<laughs>
అక్క చెప్పండి అక్క, ఎలా చేసుకుంటారు, ఎలా చేసుకునేవారు మాఘ పౌర్ణమిని? ఈసారి ఎలా చేసుకుందాం?
పౌర్ణిమ అనంగానే మనకి గుర్తుకొచ్చేది వెన్నెల. సూర్యుడి నుంచి తీసుకునే ఆహ్, మొత్తం అంతా కూడా ఆహ్, చంద్రుడికి ఎక్కడి నుంచి వస్తుంది కాంతి?
కాంతిని తీసుకుందాం.
సూర్యుడి నుంచి వస్తుంది. ఆ కాంతిని అమృతము అని అంటారు. ఆయన పదిహేను రోజులు కంటిన్యూగా అమృతం తాగుతారనమాట. చంద్రుడు సూర్యుడి నుంచి వచ్చే డైరెక్ట్గా అమృతాన్ని తాగుతారు. అవంతా కూడా మళ్ళీ మనకి పంచిస్తారు మిగతా పదిహేను రోజులు. కాబట్టి పౌర్ణిమ సంతరించుకుంటుంది, పూర్తి వెన్నెల సంతరించుకుంటుంది. అందుకే వెన్నెల చూస్తే ఆల్మోస్ట్ అమృతం తాగినట్టుగానే అనిపిస్తుంది మనకి.
కరెక్ట్ కరెక్ట్.
ఇంకా ఉండాలి వెన్నెల్లో కాసేపు కూర్చోవాలి, మాట్లాడుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది.
ఎప్పటికీ బోర్ కొట్టదు కదా, వెన్నెల్లో కూర్చుంటే బోర్ అనేది.
అది ఆ బోర్. <laughs> కాబట్టి చక్కగా ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే చంద్రుడు పరిపూర్ణమైన కాంతితో వెలుగుతూ ఉంటాడు కాబట్టి అమ్మవారి రూపము ఆ కాంతిలో మనకి ప్రస్ఫుటంగా కనపడుతుంది. మిగతా రోజుల్లో మనం సరిగ్గా చూడగలుగుతామో చూడలేమో అట. కానీ పౌర్ణిమ రోజు అమ్మవారి కళ చంద్రుడు ఎట్లా అయితే ప్రకాశవంతంగా, ఆ ప్రకాశం కూడా ఎలా ఉంటుంది మనం చూడగలిగేంతగా. ఇప్పుడు సూర్యుడు కూడా చాలా ప్రకాశవంతంగా ఉంటాడు, కానీ ఎనిమిదింటి తర్వాత డైరెక్ట్ చూడగలుగుతామా?
చూడలే చూడలే
మనం చూడలేం. కానీ చంద్రుడిని చూడు, పౌర్ణిమ చంద్రుడిని తదేక దృష్టితో చూడగలుగుతాం. అమ్మవారు కూడా అదే వెన్నెలతో అమృత అమృతవల్లిలాగా కనపడుతుంది అనమాట. అందుకే ఆవిడకి అమృతవల్లి అని పేరు వచ్చింది. ఎందుకనంటే చంద్రుడు కాంతితో వెలిగిపోతూ ఉంటుందట అమ్మవారు ఎప్పుడు. ఆ రోజు మనం పౌర్ణిమ రోజు మనం అమ్మవారిని అలా చూ చూడొచ్చు. చక్కగా తదేక దృష్టితో అమ్మవారిని అసలు కనురెప్ప వేయకుండా చూడగలుగుతాము. అలా అమృత కాంతితో అమ్మవారు ఉంటారు. అయితే అమ్మవారికి చాలా ఇష్టమైనది లలితా సహస్రం అని మనందరికీ తెలుసు. కానీ లలితా అమ్మవారిది అష్టోత్తర నామాలు ఉంటాయి. మీరు చదివితే సహస్రం చాలా ఈజీగా చదివేసుకుంటాం, కానీ అష్టోత్తర నామాలు చాలా పెద్దవిగా ఉంటాయి, చాలా కష్టంగా ఉంటాయి.
కష్టమా
ఒక్కటి ఇక్కడ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఈ బుక్ లో వన్ లైన్ కంప్లీట్ అయిపోతుంది చిన్నగా రాస్తే, అంత పెద్దగా ఉంటుంది అనమాట.
బాబా బాబా.
కానీ ఆ అష్టోత్తరంలో చాలా బీజాక్షరాలు ఉన్నాయి. ఏవైతే పలికితే మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయో ఆ బీజాక్షరాలు అన్నీ ఉన్నాయి అన్నమాట. కాబట్టి అష్టోత్తరం చదువుకుంటే కూడా చాలా మంచిది. అయితే ఎప్పుడు కూడా వెన్నెల్లో నేను కొబ్బరికాయ దీపం పెట్టమని చెప్తాను. ఈ మాఘమాసం తప్పకుండా పెట్టండి. ఏదైనా బాధ అనేది ఉంటే మనసుతో జోడించుకుని ఉంటుంది. ఏ బాధ అయినా చూడు, మానసిక ప్రశాంతత ఉండదు. ఆర్థిక ఇబ్బందులు ఉంటే మానసిక ప్రశాంతత ఉండదు. పిల్లల మాట వినకపోతే మానసిక ప్రశాంతత ఉండదు.
మానసిక ప్రశాంతత.
ఏదైనా మనసుకు సంబంధించింది బాధ.
కరెక్ట్
చివరికి ఆ మనసులో బాధ ఎలా ఉంటుందో తెలుసా? మనం చదువుతూ ఉంటే కూడా అదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఏ లలితా సహస్రం చదువుతున్నా కూడా వీడు వింటాడో లేదో, సరేలే ముందు చదువుదాం, అమ్మవారే చూసుకుంటుంది అని అనుకుంటూ మనసులో చదువుతూ ఉంటాం.
కరెక్ట్.
ఆ మానసిక ప్రశాంతత అనేది రావాలి అని అంటే ఆ చంద్రుడికి దీపాన్ని సమర్పిస్తే మన కర్మ పరిపక్వం అవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
కొబ్బరికాయ ఎందుకు ప్రాశస్త్యం అసలు దీపం పెట్టడానికంటే, ఎలా అయితే కొబ్బరికాయ ఎంత గట్టిగా ఉంటుంది కదా, మరి నీరు ఎలా వెళ్ళింది అసలు? నీరు ఎలా ఉంది ఆ కొబ్బరి బొండంలో? అంత ఆ అంత షెల్ని కూడా తన్నుకుంటూ నీరు వెళ్ళిపోయింది, అవునా?
అబ్జార్ప్షన్ అంత పవర్. యా,
మరి అలా అలానే మన బాధలన్నీ కూడా తీర్చడానికి అమ్మవారు మన బాధలన్నీ కూడా అలానే తీర్చేస్తారు అని అర్థం అనమాట.
రైట్.
కాబట్టి చక్కగా కొబ్బరికాయని పగలగొట్టేసి చిన్న కొబ్బరికాయని మీరు ఆవు నెయ్యి వేసి చక్కగా దీపం పెట్టుకుంటే చాలా మంచిది. మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోవడానికి అవకాశం ఉంది. అయితే ఎవరైతే పౌర్ణిమ రోజు లలితా సహస్రం చదివి, ఆ నిజంగా చెప్పాలంటే తొమ్మిది సార్లు చదివి లలితా సహస్రం, ఆ పాలల్లో ఏ ఏలక్కాయలు అంటే మనం ఎలాచి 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 వేసేసి తీసి చక్కగా ఎలాచి వేసేసి ఇంత బెల్లం వేసేసి చంద్రుడికి నైవేద్యం పెట్టి తొమ్మిది సార్లు లలితా సహస్రం చదివితే గనక మీరు కళ్ళతో చూసి ఎలా చదువుకుంటూ వెళ్తే కరెక్ట్గా నైంటీ మినిట్స్ పడుతుంది, వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది.
యాలక్కాయలు. హ్మ్.
ఇంకా కొంచెం నెమ్మదిగా చదివితే రెండు గంటలు పడుతుంది. అలా ఎవరైనా పౌర్ణిమ రోజు చేయి ఈ వ్రతం అంటారు అనుకో, పౌర్ణిమ వ్రతం, ఇది ముప్పై మూడు పౌర్ణిమలు చేయాలి.
బా
చాలా బాగా కలిసి వస్తుంది. అమ్మవారు ప్రస్ఫుటంగా మనది ప్రతిదీ మన అడుగు పట్టు అడుగు చేయి పట్టుకొని వేస్తున్నట్టుగా మనం తప్పకుండా చూస్తాం అన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా పని చేయండి.
తొమ్మిది సార్లు చదవమంటున్నారు కదా,
తొమ్మిది సార్లు చదవడం అనేది
తొమ్మిది సార్లు చదివితే చాలా మంచిది పద్మిని.
కానీ ముగ్గురు కలిసి మూడు మూడు సార్లు అలా చేయొచ్చా?
చదువుకోవచ్చు, తప్పేం లేదు.
అలా అయినా చదువుకోవచ్చు.
కానీ ఎవరింట్లో వాళ్ళు పెట్టుకుంటారుగా, ఎవరింట్లో వాళ్ళు పౌర్ణిమ ఆ చదవచ్చు,
ఆ ఒకింట్లోనే ఇద్దరు ఉన్నారు, ముగ్గురు, ఒక ఇద్దరు ఆడపిల్లలు తల్లి ఉన్నారు,
ఆ!
ఆ చదవచ్చు, మూడు సార్లు
చదువుకోవచ్చు.
చక్కగా ముగ్గురు
చదివితే చదవచ్చు, తప్పేం లేదు.
ఎందుకు అత్తగారుంటారు, కోడలుంటుంది, పిల్లలుంటారు.
అత్తగారు ఉంటారు, ఆ అత్తగారితో కలిసి ఉన్న వాళ్ళు అయితేను, కలిసి లేని వాళ్ళు ఉంటే కనుక తల్లులు, ఆ తల్లులు అయితే ఉంటారు.
ఆ! అత్తగారితో కలిసున్న లేదంటే తల్లులుంటారు. ఒక్కోసారి ఎవరో ఒకరు ఉంటారుగా. <laughs>
రైట్ రైట్.
ఎవరో ఒకరుంటారు. కలిసి చదువుకోవచ్చు. అలాగే ఆ రోజు
అసలు లేకపోతే అక్క కలిసి చదవటం మీరు చెప్తారు కానీ, సారీ టు ఇంటరప్ట్, కాకపోతే ఒక అపార్ట్మెంట్ లో ఉన్నారనుకోండి, అందరు కలిసి చక్కగా పైన టెర్రస్ మీదకి వెళ్ళి చేసుకుంటే చూట ఇమాజినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా.
ఆ! హ్మ్. చాలా బావుంటుంది.
If at all they are, yeah
సామూహిక Lalitha Sahasranama పారాయణము.
yeah
ఎప్పుడైనా స్వామి ఏం చెప్తారు అనంటే, మనం చేసుకునే కంటే సామూహికంగానే అమ్మవారైనా, అయ్యవారైనా ఎక్కువ ఇష్టపడతారు.
definite
సామూహికం అంటేనే నేనక్కడ ఉంటాను అనంటారు. అంతిష్టం అన్నమాట అందరూ కలిసి చేయటము.
రైట్, అలా కూడా చేసుకోవచ్చు అంతేగా.
అలా గూడా చేసుకోవచ్చు పద్మిని.
సరే, మీరు ఏదో చెప్తున్నారు.
ఆ! దాంతో పాటు తొమ్మిది దీపాలు అంటే తొమ్మిది సార్లు కదా! తొమ్మిది దీపాలు పెట్టుకున్నా కూడా చాలా మంచిది.
ఎలా తొమ్మిది దీపాలు?
ప్ర ప్రమిదల
ఒకసారి అయిపోయిన వెంటనే ఒక దీపం పెడతాం, అది అలా వెలుగుతూ ఉంటుంది, ఇంకో దీపం పెడతాం.
ఆ! ఒక దీపం, ఒక దీపం అలా. ఇంకో దీపం అలా నైన్ టైమ్స్. అయితే దీనికో చిన్న కథ గూడా ఉంది. పౌర్ణమి కథ.
చెప్పండి.
ఏంటంటే ధనేశ్వరని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు కంటికా నగరంలో. అయితే ఆయనకి ఎన్ని సంవత్సరాలైనా కూడా పిల్లలు పుట్టడం లేదు. నాకన్నీ ఉన్నాయి గానీ పిల్లలు లేని లోపం. భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా బాధపడేవారు. అప్పుడు ఒక యోగి, ఒక మునీశ్వరుడు వచ్చి చెప్తాడనమాట తనకి. పౌర్ణమి వ్రతంని ఆచరించు. ఆహ్, ఈ పౌర్ణమి అంటే అమావాస్య అయిపోయిన తర్వాత పౌర్ణమి వచ్చే వరకు పదహారు రోజులు కూడా కాళీమాత ఉపాసన చెయ్యి. కాళీ అమ్మవారి ఉపాసన చేసి ముప్పై రెండు పౌర్ణమిలు చెయ్యి. ఆ రోజు దీపాలు వెలిగిస్తూ అమ్మవారిని ఆరాధించు అని చెప్తాడనమాట. వాళ్ళు అలాగే క్రమం తప్పకుండా ముప్పై రెండు పౌర్ణమిలు చేస్తారు. పదహారు రోజులు కాళీ ఉపాసన చేస్తారు. చక్కటి కొడుకు పుడతాడు. కొడుకు పుడతాడు. తర్వాత ఆ అబ్బాయికి పెళ్ళవుతుంది. తర్వాత కాశీ వెళ్తాడు ఆ అబ్బాయి. అప్పుడు అతనికి చావు గడియలు అంటే ఉంటాయి కదా జాతకంలో. చావు గడియలు వచ్చి యమబంటులు వస్తారు తీసుకెళ్ళడానికి. అప్పుడు దాన్ని ఆపుతాడు. ఎందుకంటే ఈ వ్రత మహిమ వల్ల అతనికి ఆ చావు గండ నుంచి అపమృత్యువు కూడా అపమృత్యువు నుంచి కూడా బయటపడ్డాడు.
అపమృత్యువు కూడా దరిచేరదు. Right right.
అది.
అంటే అంత పవర్ఫుల్ పౌర్ణమి వ్రతం.
అంత పవర్ఫుల్ పౌర్ణమి అని చెప్పటానికి ఈ చిన్న కథ చాలా క్లుప్తంగా చెప్పాను.
రైట్.
<chuckles>
సో ఇందాక నేను అన్నట్టుగా మాఘమాసంలో వచ్చేటటువంటి ఆ పౌర్ణమికి పౌర్ణమిలో ఆ చంద్రుడు చాలా దగ్గరగా, ఇంకా అసలు చంద్రుడు అంటేనే అందం, ఆ, అసలు ఆయన చూస్తూనే ఉండాలని అనిపిస్తుంది. ఆ, ఇంకాస్త దగ్గరగా వచ్చి ఇంకా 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 చూడాలని అనిపించి చాలా బాగుంటుంది అసలు మాఘ పౌర్ణిమ కదా,
ఒక్కొక్క అవును.
చాలా బావుంటుంది.
<chuckles> ఒక్కొక్క పౌర్ణిమకి ఒక్కొక్క రకంగా కూడా ఉంటాడు చంద్రుడు.
<chuckles>
ఇప్పుడు చూస్ ఇప్పుడు చూసిన అందమైన చంద్రుడు మళ్ళీ ఆషాఢ మాసం ఒక రకమైన బ్లూ కలర్ లో కూడా ఉంటాడు.
బ్లూ Blue moon.
<laughs>
Blue moon అసలు చాలా డిఫరెంట్‌గా ఉంటుంది.
మొన్న వచ్చిన పుష్య పౌర్ణమికి రెడ్ గా కనిపించున్నాడు,
<chuckles>
అవును.
రెడ్ మూన్ లాగా.
Red moon. <chuckles> అయితే చంద్రుడి యొక్క తేజస్సు కూడా మనకొస్తుందనమాట.
Right right.
అంటే ఇప్పుడు అంధకారంలో నుంచి వెలుగొస్తుంది. ఇందాక sravanthi గారు చెప్పినట్టు కూడా అమ్మవారు ఎంత కళకళలాడుతూ ఉంటుందో, ఎంత తేజస్సు ఉంటుందో, ఆ తేజస్సు అనేది అందరికీ కూడా అమ్మవారు ఇవ్వటం జరుగుతుంది.
రైట్.
<chuckles>
అద్భుతం, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ రోజు మాఘ పౌర్ణిమ లలితా జయంతి కాబట్టి లలితా సహస్రనామాన్ని విశేషంగా చేసుకుని, అలాగే చెప్పినటువంటి స్తోత్రం మీ ఓపిక చక్కగా చేసుకుని ఈ మాఘ పౌర్ణమిని మన వాళ్ళందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you so very much ఇద్దరికి.
స
ఏదైనా కూడా మీకు ఒక చంద్రుడు మనక్కారకుడు. ఏదైనా చెయ్యాలి అన్నప్పుడు స్ఫురణకు వస్తుంది, ఇది చేద్దామా, కలువ పూలు పెడదామా. మీకు ఇప్పుడు చూడండి, కొన్నాళ్ళు పోతే లోటస్లు కూడా అందరూ అమ్మేస్తారు, నాకు గట్టి నమ్మకం ఉంది.
<chuckles>
లోటస్ అమ్ముతున్నారుగా.
ఎందుకంటే నేను కలువ పూలు ఇంకా విరివిగా అమ్ముతున్నారు పద్మిని.
ఇంకా
సాయంత్రం అయ్యేసరికి భలే విచ్చేసుకుంటున్నాయి కలువ పూలు.
కలువ పువ్వులు వేరు, తామర పువ్వులు వేరా?
చాలా తామర పూలు వేరు.
ఓకే, ఏంటి డిఫరెన్స్?
కలువలు సాయంత్రం
తామర పువ్వులు వేరు. కలవ పూలు కొంచెం ఇలా ఉంటాయి.
సాయంత్రం
రేకులాగా
తామర పూలు
విచ్చుకుంటాయి,
ఉంటుంది.
ఆ! రేకుల్లాగుంటాయి.
ఇంకొద్దిగా మీకు రేకు రేకు కనపడుతూ ఉంటుంది. తామర పువ్వు ఏమో చక్కగా ఇట్లా కన్ను షేప్ లో ఉంటుంది, ఇది కొద్దిగా బల్చగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
పలుచగా ఉంటుంది, అర్థమైంది.
సో కలువ పూలు చాలా దొరుకుతున్నాయి. ఒక కలువ పువ్వు పెడదామా అమ్మవారికి, ఆ అమ్మవారికి పెట్టేటప్పుడు వినాయకుడికి కూడా ఒకటి పెడదామా. ఇట్లా మన మనసు అనేది చెప్తూ ఉంటుంది మనం ఏదైనా చెయ్యాలి అంటే. ఒక రెండు రోజుల ముందే ఒక వీడియో విన్న వెంటనే ఇది చెయ్యాలి అనేది తెచ్చుకోండి చక్కగా. లేదా పెరుగులో పంచదార వేసి పెడితే చాలా ఇష్టం లక్ష్మీదేవికి, అలా చేద్దామా. మీకు ఎలా అనిపిస్తే, మీ మనసు ఎలా అనిపిస్తే అలా సమర్పించండి పూజలు. అప్పుడు వెంటనే ఆ అప్పుడే ఏదైనా పువ్వు పడింది పౌర్ణమికి ఏదైనా పని అనుకుంటే తప్పకుండా అయి తీరుతుంది.
అద్భుతం, అద్భుతం. Thank you, thank you so very much ఇద్దరికి. నమస్తే.
నమస్తే.